ముప్పై సంవత్సరాల మా కష్టానికి ఈరోజు ఉద్యోగ ఉద్యోగ రాజకీయ సంక్షేమ పథకాల్లో మా వాటా మేము సాధించుకోగలిగాం. ఈరోజు నిజంగా మాదిగ సమాజంలో ఎనలేని సంతోషం, ఎనలేని మా ఆత్మ గౌరవంతో పాటు ఈరోజు మాకు ముప్పై సంవత్సరాలుగా మా జాతికి రావాల్సినటువంటి హక్కుల కోసం మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా మా జాతి బిడ్డలు ప్రాణాలు కోల్పోయి ఎందరో మరి జైలు పాలయ్యి మరి మా రంగాల సంక్షేమ పథకాల్లో మా వాటా కోసం తొంభై నాలుగులో మొదలైన మాదిగ దండోర ఉద్యమం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొదలైన ఉద్యమం దేశవ్యాప్తంగా మరి గౌరవ నరేంద్ర మోడీ గారి సహకారంతో, మరి CHANDRABABU నాయుడు గారు తీసుకువచ్చినటువంటి చట్టంతో ఈరోజు మాదిగల్లో ఉన్నటువంటి ఏబిసిడి వర్గీకరణకు ముప్పై సంవత్సరాల పోరాటానికి, ముప్పై సంవత్సరాల మా కష్టానికి, ముప్పై సంవత్సరాల మా బలిదానాలకి, ముప్పై సంవత్సరాల మా ఆవేదనకి మరి ఫుల్ స్టాప్ పెట్టిన రోజు. నిజంగా మాదిగ సమాజం ఈ మాదిగ దండోర ఉద్యమం ముప్పై సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా నిలబడ్డడానికి మరి ముందుగా ఈ సమాజంలో అన్ని వర్గాల ప్రజల సహకారము, అన్ని వర్గాల ప్రజల సహకారము, అండదండలు, మరి మీడియా మిత్రులు, మరి అనేక రంగాల వారు కూడా మాదిగ సమాజం పోరాడుతున్నటువంటి మాదిగ దండోర ఉద్యమంలో నిజంగా న్యాయం ఉందని చెప్పేసి మరి అందరూ ఆదరించారు. వారందరికీ కూడా మందకృష్ణ మాదిగ గారి తరపున, మా మాదిగ సమాజం తరపున అన్ని రాజకీయ పార్టీల సహకారం ఉండడం వల్లే ఈరోజు సుప్రీంకోర్టులో మరి ఏడుగుల ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో మరి మాకు అనుకూలమైన తీర్పు రావడం, ఏదైతే రెండు వేల ఇరవై రెండు వేల నాలుగులో మరి కొంతమంది స్వార్థపరులు ఇది చెల్లదని కొట్టేసిన సందర్భం నుంచి ఈనాటి వరకు మా పోరాటానికి మరి మరి ముక్తులయ్యి మమ్మల్ని ఆదరించి ఈ సమాజంలో నిజంగా మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంది, వీళ్ళకి న్యాయం చేసే బాధ్యత మాది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు నవంబర్ పదకొండున మాదిగల విశ్వరూప మహాసభ అనేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చి ఆ రోజే మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారిని చేరదీసి ఏబిసిడి వర్గీకరణ చేసే బాధ్యత మాది అని తీసుకోవడంతో ఈరోజు సుప్రీంకోర్టులో మాకు అనుకూలమైనటువంటి మరి తీర్పు రావడం మాలో చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాము. మరి ఈ ముప్పై సంవత్సరాల మా కష్టానికి అన్ని వర్గాల ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు అండదండలుగా ఉన్నందుకు వారికి ప్రత్యేకంగా ఈ సమాజం రుణం ఎప్పటికీ తీర్చుకోలేమని మాదిగలుగా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై మాదిగ, జై.
ముప్పై ఏళ్ళైనటువంటి ఎస్సీ వర్గీకరణ కోసం చేసిన పోరాటం అనేది ఇవాళ సఫలీకృతమైంది. మరి అందరికీ కూడా దీంట్లో మరి ఎవరైతే సహకారం ఇచ్చారో అందరికీ కూడా ధన్యవాదాలు.